నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఒకప్పుడు రాత్రిళ్ళు పూట ఏదైనా పొలాల్లోకి వెళ్ళినా కూడా వెచ్చటి వేసవి రాత్రుల్లో అద్భుతానికి ఒక చిహ్నంగా మనకు మినుగురు పురుగులు దర్శనమిస్తూ ఉండేవి. అవి వెళ్తూ ఉంటే ఇట్లా లైట్లు పాస్ అయిపోతూ లైట్ పురుగులు అని కూడా చిన్నప్పుడు పిలుచుకునేవాళ్ళు. నాకు తెలిసి చిన్నప్పుడు ఎప్పుడో చూసి ఉండేవాళ్ళం. ఇప్పుడు నాగరికత పెరిగిన తర్వాత, సిటీలుగా అవతరించిన తర్వాత, అడవులు అంతరించిపోతున్నటువంటి సందర్భంలో, డిఫారెస్టేషన్ ఎక్కువైనటువంటి నేపథ్యంలో ఇవి ఈ జనరేషన్ పిల్లలకి కనిపించడం ఒక అరుదైనటువంటి దృశ్యంగా చెప్పొచ్చు. ఒకప్పుడు నా చిన్నప్పుడు చూసినటువంటి మినుగురు పురుగులే తప్పితే ఇప్పుడు ఈ జనరేషన్ పిల్లలు కానీ ఈ కాల మనుషులు కానీ వీటిని చూసే పరిస్థితి లేదు. అవి ఎక్కడున్నాయనేది కూడా కనపడవు. మరి ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు ఒక ఉలిక్కి పడేలా వార్త ఏంటంటే, శాస్త్రవేత్తలు చెప్తున్నటువంటి వ్యవహారం ఇవి అంతరించిపోయినటువంటి సందర్భం కనిపిస్తుంది. అంటే వాస్తవానికి మనకి ఈవినింగ్ టైమ్స్లో ఒక పురుగు వెళ్తున్నటువంటి సందర్భంగా సో ఇప్పుడు సున్నితమైనటువంటి కాంతిని మోసుకుంటూ అవి తిరుగుతూ ఉండేవి. సో ఇప్పుడు అవి ఆ అటువంటి మినుగురు పురుగులు మన ప్రపంచం నుండి ఒక భయంకరమైనటువంటి వేగంతో కనుమరుగవుతున్నటువంటి వాస్తవం ఇప్పుడు చేదు నిజంలాగా మనం మారబోతుంది. అంటే ఒకప్పుడు పిల్లలకు అట్లాగే కవులు కళాకారులకు వాళ్ళు ఒక మాయా దృశ్యంలా ఉండేది ఈ మినుగురు పురుగులు. ఇప్పుడు త్వరలో గతానికి సంబంధించినటువంటి కథగానే ఇది మారవచ్చు, అంటే ఒక చరిత్రగానే మిగిలిపోయే పరిస్థితులు ఉంటాయి. సో శాస్త్రవేత్తలు ఇప్పుడు హెచ్చరిస్తున్నటువంటి అంశం ఏంటంటే, నిజ జీవితంలో ఇప్పుడు మినుగురుల అందాలను చూసే చివరి తరం కూడా ఇప్పుడు మనదే కావచ్చు అనేది శాస్త్రవేత్తలు చెప్తున్నటువంటి మాట. సో చిన్నతనంలో ఈ కీటకాల పట్ల ఆకర్షితుడైనటువంటి మినుగురు పురుగు నిపుణుడు రాఫెల్ డి కాక్ ఇప్పుడు అత్యవసరమైనటువంటి హెచ్చరికలు కూడా జారీ చేస్తూ ఉన్నాడు. అతని సందేశం స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఇది కేవలం నోసలాస్టిక్ కోరిక మాత్రమే కాదు, ప్రపంచవ్యాప్తంగా మునుగురు పురుగుల జనాభాలో ఇబ్బందికరమైనటువంటి ఒక క్షీణతకు ఇప్పుడు ఒక శాస్త్రీయ ఆధారాలు కూడా వీటికి మద్దతు ఇస్తూ ఉన్నాయి. అంటే ఖచ్చితంగా ఇవి అంతరించిపోతున్నటువంటి జాతుల్లో ఇది కూడా ఒకటి మిగిలే అవకాశంగా ఉంది. సో ల్యాంపిరిండే కుటుంబంలో భాగమైనటువంటి మినుగురు పురుగులు కేవలం ప్రకాశించే బీటల్సే కాదు, అవి ప్రపంచవ్యాప్తంగా రెండు వేలకు కంటే కూడా ఎక్కువ జాతులతో సంక్లిష్టమైన ఆకర్షణీయమైనటువంటి జీవులుగా ఇవి మిగిలి ఉన్నాయి. చాలా వరకు తమ కాంతిని సహచరులను కనుక్కోవడానికి ఉపయోగిస్తూ ఉంటాయి ఈ మినుగురు పురుగులు. అంటే మరికొన్ని వాటికి రక్షణగా కూడా ఇది పనికొస్తుంది, ఈ మినుగురులను యూజ్ చేసుకుంటూ ఉంటుంది. అంటే ఎరను మోసం చేయడానికి కూడా ఉపయోగిస్తూ ఉంటాయి. సో ఉదాహరణకు ఆడ ఎఫిటోరిస్ మినుగు ఆ పురుగులు మగవారిని అంటే మగ పురుగులను ఆకర్షించడానికి, దాని తర్వాత వాటిని తినేయటానికి ఇతర జాతుల మెరుపులను కూడా ఆకర్షిస్తూ ఉంటాయి. మరి ప్రతి మినుగురు పురుగు లార్వా మెరుస్తున్నప్పటికీ అన్ని ఆ విధంగా ఉండవు. అయినప్పటికీ అన్ని జాతులు ఒకే ముప్పు ఇప్పుడు కొంత ఐక్యంగా ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే అవన్నీ కూడా ఆ ముప్పు ఎదుర్కొంటుంది. సో ఇప్పుడు ఏంటి అంటే పెరుగుతున్నటువంటి శత్రు ప్రపంచంలో ఇది ఖచ్చితంగా మనుగడకే ప్రశ్నార్థకంగా మారుతోంది. అంటే మినుగురు పురుగులు ఎందుకు అదృశ్యమవుతున్నాయి అని కూడా మీరు అడగొచ్చు అట్లాంటి సందర్భాల్లో. సో ఇప్పుడు దానికి కారణాలు అనేకం ఉన్నాయి. అంటే ఈ ఈ మినుగురు తుమ్మెదలు కొంత ఎందుకు అంతరించిపోతున్నాయి అంటే ముందుగా వాటికి నివాసాలకు నష్టంగా ఏర్పడుతుంది. అంటే కారణాలు కనుక ముందుగా మనం చూసుకుంటూ వస్తే వాటి నివాసం కోల్పోతున్నాయి మరీ ముఖ్యంగా ప్రధానంగా. ఎందుకంటే ఇప్పుడు పట్టణీకరణ పెరుగుతోంది, అటవీ నిర్మూలన కొంత, అట్లాగే పారిశ్రామిక వ్యవసాయం కారణంగా కూడా ఇప్పుడు కనుమరుగవుతున్నటువంటి చిత్తడి నేలలు, అట్లాగే అడవులు వంటి తేమతో కూడినటువంటి వృక్ష సంపద కలిగినటువంటి పర్యావరణ వ్యవస్థలపైన ఇప్పుడు మునుగురు పురుగులు ఆధారపడి ఉంటాయి. సో దాదాపుగా సంవత్సరాలు నెలల తరబడి భూగర్భంలో చెత్త అంటే ఆకుల చెత్త కింద నివసించే వాటి లార్వా ఇప్పుడు ఆ విధంగా లేకపోవడంతో ఖచ్చితంగా ఈ ఈ అంతరాలకు ముఖ్యంగా గురవుతున్నటువంటి పరిస్థితి, అంతరించిపోతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. నెక్స్ట్ లైట్ పొల్యూషన్. ఇది ఖచ్చితంగా మునుగు మినుగురు పురుగులు సంభాషించడానికి అంటే ఒకదానికొకటి కొంత ఇంట్రాక్షన్ కోసం వాటి సహచరులను కనుక్కోవడానికి సహజంగానే అక్కడ చీకటిపై ఆధారపడి ఉంటాయి. అంటే వీటి పురుగుల యొక్క లార్వా మినుగురుగా మారాలంటే ఖచ్చితంగా అక్కడ చీకటి ఎక్కువగా ఉండాలి. కానీ ఇప్పుడు అక్కడ అంటే సహజంగా ఇప్పుడు వీధి దీపాలు పెరగటం, మరోవైపు బిల్డింగ్స్ పైన కూడా మనం ఆర్టిఫిషియల్ లైట్స్ అంటే ఏదైతే ఎలక్ట్రిసిటీ ద్వారా మనము లైట్లను యూజ్ చేస్తున్నామో అవి పెరిగిపోవటం కూడా వాటి సంతతిని అధిగమిస్తున్నటువంటి, అంటే వాటి సంతతి అంతరించిపోతున్నటువంటి పరిస్థితి. అంటే వాటి సంకేతాన్ని ఇప్పుడు ఇది అధిగమిస్తుంది. అంటే వాటి ఆవాస విధ్వంసం కంటే కాంతి కాలుష్యం మరింత తీవ్రమైనటువంటి ముప్పు వీటికి కావచ్చని పరిశోధకులు వాదిస్తున్నటువంటి పరిస్థితి. మరోవైపు పురుగు మందులు, మరీ ముఖ్యంగా పెస్టిసైడ్స్. అంటే ఇప్పుడు ఆధునిక వ్యవసాయ రంగంలో పురుగు మందులు కొంత తెగుళ్లను చంపడమే కాకుండా వాటి నత్తలు కానీ లేకుంటే ఆ తెగళ్ళ అంటే డిఫరెంట్ డిఫరెంట్ కీటకాల కోసం కొంత ఆహారంలోతో పాటుగా తుమ్మెదలు ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ క్రియేచర్స్ని చంపడానికి మనం ఎక్కువగా అవి వాడుతూ ఉంటాం. సో ఇప్పుడు అవి ఖచ్చితంగా పొలాలపై వాడే రసాయనాలన్నీ కూడా అవి నేరుగా ఈ మినుగురు పురుగులకు హాని తలపించే అవకాశాలు ఉన్నాయి. సో ఇప్పుడు ఈ రసాయనాలు మనం యూజ్ చేయటం ద్వారా తుమ్మెద లార్వా పెరిగే యొక్క నేల మీద అట్లాగే నీటిపై కూడా విషపూరితమైపోయి మొత్తంగా వాటి జనాభానే ఇప్పుడు నాశనం చేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరోవైపు మరీ ముఖ్యంగా నాలుగో కారణం కనుక చూసుకుంటే వాతావరణ ముప్పు. అంటే ఇప్పుడు మన ఉష్ణోగ్రతలు చాలా వేడెక్కటం, భూ ఉపరితల ఉష్ణోగ్రత పెరిగిపోవటం, మారుతున్నటువంటి వర్షపు యొక్క నమూనాలు, మరోవైపు వాటి కాలచక్రాలు మారిపోవటం, అట్లాగే వాటికి ఆహార లభ్యత లేకపోవటం, వాటి సంభోగ కాలాలను కూడా ప్రభావితం చేసేలాగా ఇప్పుడు అవి వాటి పుట్టుకకే ఒక ప్రమాదంగా మారుతుంది.
మరి ఇటువంటి అసమతుల్యతమైనటువంటి వాతావరణం వాటి పునరుత్పత్తికి ఆటంకం కలిగిస్తున్నట్టుగా ఇప్పుడు పరిశోధకులు భావిస్తున్నారు. సో ఇట్లాంటి సందర్భాల్లో మినుగురు పురుగుల యొక్క ఆవాసాలు కొంత పూర్తిగా నీరుగారిపోతున్నటువంటి పరిస్థితి. సో ఇప్పుడు వీటిని మరి మనం కాపాడుకోవాలంటే ఏం చేయాలి? ఎందుకంటే ఇప్పుడు ఇవి అంతరించిపోతున్నాయి. మరి నెక్స్ట్ జనరేషన్స్కి ఈ ఇటువంటి పురుగులు ఒకటి ఉంటాయి అని కేవలం సినిమాల్లోనో లేదు అంటే కేవలం మనం ఏదో అనుకుంటేనే, మనం చెప్తే పూర్వపు మన తాతలు అవ్వలు చెప్తేనే వింటే వినాల్సి వచ్చినటువంటి పరిస్థితి ఉంటుందా? లేదంటే వాటిని కాపాడాలంటే ఏం చేయాలి? సో వాటిని కాపాడుకోవాలంటే కొంత పూర్తిగా మనం దా వాటి మీద చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మనం ఇమ్మీడియట్గా తీసుకోవాల్సినటువంటి చర్య ఏంటంటే, అంటే ఇప్పుడు ఇంకా పూర్తిగా అంతం అవ్వలేదు, ఇంకా సమయం ఉంది కాబట్టి నిపుణులు చెప్తున్నటువంటి కొన్ని చర్యలు ఏంటంటే సహజ ఆవాసాలను వాటికి ఏర్పాటు చేయాలి. అంటే ఎట్లా అంటే వాటి కొంత తడి నేలలు, పచ్చిక భూములు, అట్లాగే అడవులను అడవుల్ని పెంచడం, అడవుల్లో ఉన్నటువంటి కొంత క్రియేచర్స్ని కొంత పెరిగేలాగా వాటికి ఫ్రెండ్లీ ఎన్విరాన్మెంట్ని క్రియేట్ చేయటం, మరోవైపు అడవులను సృష్టించడం వల్ల మినుగురు పురుగులకు వాళ్ళ వాటికి ఒక ఆవాసాలు అంటే ఇల్లులు వాటికి లభిస్తాయి. అంటే అవి ఎక్కడ ఉండాలి అనేది వాటికి మనం క్రియేట్ చేసిన వాళ్ళం అవుతాం. మరోవైపు లైట్ పొల్యూషన్ కూడా తగ్గించాలి. అంటే ఇప్పుడు చాలా సున్నితమైనటువంటి లైట్స్ని మనం సాధ్యమైనంత వరకు తగ్గించాలి. అంటే తక్కువ వాటేజ్ ఉన్నటువంటి స్ట్రీట్ లైట్స్నే మనం ఉపయోగించాలి. తద్వారా లైటింగ్ తగ్గటం వల్ల మరీ పట్టపగలు చేయకుండా లైట్లతోటి కొంత వాటేజ్ తగ్గిస్తే సహజ చీకటికి కొంత మనం వాటి క్రియేట్ చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి అప్పుడు దానికి అవసరమైనటువంటి లైటింగ్ని మనం ఆపేసుకుంటే తద్వారా పర్యావరణ అనుకూలత వాటికి ఏర్పడుతుంది. మరోవైపు ఫ్రెండ్లీ అగ్రికల్చర్ అంటే ఆర్గానిక్ వైపు మనం కల్చర్ని కనుక అగ్రికల్చర్ కనుక తీసుకెళ్ళగలిగితే స్పష్టంగా ఇటువంటి క్రిమి కీటకాలు, ఇటువంటి కీటకాలు, ఇటువంటి అపురూపమైనటువంటి జాతుల యొక్క జాతులు కూడా మనం కాపాడగలిగిన వాళ్ళం అవుతాం. అంటే ఎక్కువగా పెస్టిసైడ్స్, ఫర్టిలైజర్స్ని మనం బ్యాన్ చేయాలి ముందు. ఇప్పటికే చాలా వరకు ఆర్గానిక్ వ్యవసాయం కొంత బాగా పుంతలు తొక్కుతోంది, కానీ దాని మీద ఇంకా అవగాహన పెరగాలి. ఇంకా ప్రజలకు కూడా కొంత ఆర్గానిక్ వైపు అడుగులు వేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇది దీర్ఘకాలికమైనటువంటి యొక్క ప్రయోజనాలు దెబ్బతీస్తుంది కాబట్టి ఫర్టి ఫర్టిలైజర్స్ కానీ లేదంటే కనుక ఈ క్రిమికీటకాలు చంపే మందులు కానీ వాటిని ఇమ్మీడియట్గా మనం తగ్గించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. పూర్తిగా బ్యాన్ చేయాల్సినటువంటి అవసరం. అది పురుగులనే కాదు, ఆఖరికి మనుషులకు కూడా చాలా వరకు రోగాలు తెచ్చే ఒక కారకులుగా మారుతున్నాయి. సో ఇప్పుడు హానికరమైనటువంటి పురుగు మందులకు నో చెప్పాల్సినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు ఖచ్చితంగా సేంద్రియ ఎరువులతోటి సేంద్రియ పద్ధతిలోనే వ్యవసాయాన్ని మనం మొగ్గు చూపాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉంది. మరోవైపు అవగాహనను కూడా కల్పించాలి. అంటే ఇటువంటి పురుగులు ఇవి కనుక అంతరించిపోతే ఖచ్చితంగా ప్రకృతికి ముప్పు వాటిల్లే అవకాశం ఉంటుంది. అంటే ఖచ్చితంగా ప్రతి ఒక్క క్రిమికీటకం కూడా ప్రకృతిలో భాగమే. సో వాటి ప్రాముఖ్యత ఖచ్చితంగా ప్రకృతిలో ఉంటుంది, వాటి పాత్ర కూడా ఉంటుంది. అందుకనే వాటి పాత్ర గురించి ప్రకృతిలో ఈ జీవ వైవిధ్యంలో భాగంగా అవి ఉంటున్నటువంటి పరిస్థితుల్ని మనం ఖచ్చితంగా పిల్లలకు కానీ పాఠశాలల్లో, స్కూల్లో వాళ్ళకి అవగాహన కల్పించడం, మరి నెక్స్ట్ వాటిని కాపాడుకునే చర్యల్లో వాళ్ళను కూడా మనం కొంత తోడ్పాటు తీసుకునేలాగా, కొంత ఊర్లలో అగ్రికల్చర్ చేసే వాళ్ళకి కానీ కొంత మనం అవగాహన కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. దాన్ని ఖచ్చితంగా ప్రభుత్వం ఇనిషియేట్ తీసుకోవాలి. సో అంటే ఒకవేళ ఇవన్నీ కనుక చేయగలిగితే, ఈ చర్యలు చేపడితే వాటి లైటింగ్ ఎప్పటికీ మనం కాపాడిన వల్ల అవుతాం. అంటే వాటి వాటి జీవరాశులను కాపాడతాం, వాటి వల్ల వచ్చే కాంతిని ఎప్పటికీ మసకబారకుండా ముందు మినుగురు పురుగులు కేవలం అందం యొక్క అందం కోసమో లేకుంటే ఇంకో దానికోసమో కాకుండా కొంత వాటి లైఫ్ వాటి లైఫ్ స్పాన్ కూడా క్షీణించిపోకుండా, వాటి మీద మసకబారకుండా వాటిని మనం పర్యావరణ రక్షణలో భాగంగా వాటిని కాపాడిన వల్ల అవుతాం. అది ఖచ్చితంగా పర్యావరణ ఆరోగ్యానికి కూడా అవి దోహదపడతాయి. సో ఇప్పుడు వాటి క్షీణత మన పర్యావరణ వ్యవస్థలతో కొంత లోతైనటువంటి నష్టాన్ని కూడా ఖచ్చితంగా ఇచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి వాటిని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. అంతరించిపోతున్నటువంటి జాతుల్లో జీవరాశుల్లో ఇవి కూడా ఒకటి ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ఇంకా ఆటుపోట్లు ఎదుర్కొంటున్నటువంటి కొంత తట్టుకునే సమయమే, అంటే తిప్పికొట్టే అవకాశం కూడా ఉంది. వీటన్నిటిని కూడా మనం రెక్టిఫై చేసుకోగలిగితే ఖచ్చితంగా మనం వాటికి భవిష్యత్ తరాలకు కూడా మినుగురు పురుగుల్ని మనం అందించిన వాళ్ళం అవుతాం. ఖచ్చితంగా వాటికి ఆవాసాలను ఏర్పరిచి రక్షిస్తే ఖచ్చితంగా మన లైట్లను మసకబారటం, అట్లాగే మన పద్ధతులు మార్చుకోగలిగితే కనుక ఖచ్చితంగా మన పిల్లలు ఏదో టీవీల్లోనో పుస్తకాల్లోనో చదువుకోవటమో ఇటువంటి పురుగులు ఉన్నాయి అని ఏదో వింటమో చూడటమో కాకుండా వాళ్ళు డైరెక్ట్గా చూసే పరిస్థితి ఉంటుంది. అందుకని ఇప్పుడు ఖచ్చితంగా అంతరించిపోతున్నటువంటి ఈ జాతిని ఖచ్చితంగా కాపాడాల్సినటువంటి గురుతర బాధ్యత మన రూరల్ ఇండియా పైన ఉంటుంది. అర్బన్ ఇండియాలో ఇవి కనపడవు, ఎందుకంటే సాధారణంగా అడవుల్లో, వ్యవసాయ భూముల్లో, పచ్చిక బయలులో మాత్రమే ఇవి తిరుగుతూ ఉంటాయి. కాబట్టి వాటిని రక్షించుకోవాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉంది. పర్యావరణం ముప్పు వాటిల్లకుండా ఇది ఒక ప్రమాద సూచికగా మనం అందరూ కూడా ఖచ్చితంగా దీన్ని స్వీకరించాల్సినటువంటి అవసరం ఉంది. అందుకనే మినుగురు పురుగులను భావతరాలకు కూడా అందించాల్సినటువంటి ఇనిషియేటివ్ని కూడా ఖచ్చితంగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందనేది ఇది ఒక నా చిరు ప్రయత్నం. ఎందుకంటే సైంటిస్టులు ఇప్పటికే హెచ్చరిస్తారు కాబట్టి ఖచ్చితంగా వాటిని మనం కాపాడాల్సినటువంటి, నెక్స్ట్ భావితరాలకు కూడా అందించాల్సినటువంటి బాధ్యత ఒక రేరెస్ట్ రేర్ స్పీసెస్గా మనం వాటిని కాపాడాల్సినటువంటి పరిస్థితి ఉంది. సో మీరు కూడా మినుగురు పురుగులు మీరు చిన్నప్పుడు ఎప్పుడో చూసి ఉంటారు, ఇప్పుడు ఈ జనరేషన్ పిల్లలు కూడా ఇంకా చూసి ఉండరు. బహుశా మనం ఎదిగిన తర్వాత కూడా చూ చూడటం కూడా అరుదుగానే ఉంది. కాబట్టి మీరు ఖచ్చితంగా వాటిని కాపాడాలంటే ఎటువంటి చర్యలు తీసుకోవాలి, ఇంకా ఏమైనా బెటర్మెంట్గా ఏమైనా ఉంటే మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.